హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్ కి కాల్ చేసేయండి. నేను వచ్చేసరికి RR ఫ్యాషన్ విజిట్ చేయడానికి అయితే Vijayawada వస్త్రలతకి అయితే వచ్చేసానండి. షాప్ నెంబర్ 40 అండ్ 41 లో అయితే ఉంటుంది. కంప్లీట్ గా లేడీస్ వేర్ కలెక్షన్ అయితే ఉంటుంది. మనకి chunnis, scarves, 2 piece sets, 3 piece sets, tops, straight cut గానీ, నైరా కట్ గానీ, umbrella cut, whatever A to Z collections అయితే ఉంటాయి. నైట్ Dresses ఉంటాయి, ఇన్నర్స్ ఉంటాయి, బ్రాండెడ్ లెగ్గిన్స్ ఉంటాయి, ట్విన్ బాట్స్ గానీ, గో కలర్స్ గానీ, A to Z collections అయితే ఉంటాయి. పార్టీ వేర్ కలెక్షన్స్ లో అయితే the best collection అయితే ఉంటాయి. అది కూడా బడ్జెట్ రేంజ్ లో అయితే ఇస్తారనమాట. హోల్సేల్ ప్రైజెస్ కి రిటైల్ గా ఇస్తారు. కంప్లీట్ గా లేడీస్ వేర్ కలెక్షన్స్ కి A to Z అడ్డా అని చెప్పుకోవచ్చు. RR ఫ్యాషన్ అయితే తప్పకుండా విజిట్ చేయండి. మీ షాపింగ్ ఎక్స్పీరియన్స్ అయితే మాతో షేర్ చేసుకోండి. Number of designs, number of models అయితే ఉంటాయి. ఇంకా వీళ్ళ దగ్గర కలెక్షన్స్, మోడల్స్, ప్రైజెస్ అన్ని అయితే షేర్ చేసేస్తాను. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా let's get into the video.
Hi అండి, welcome to RR fashions. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? మన Vijayawada Vastralatha, shop number 40 and 41 Vastralatha. ఈ రోజు కలెక్షన్ అయితే students special tops just 99 rupees నుంచి అయితే ఉన్నాయి. బాందిని అండ్ ఫ్లోరల్స్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే ఉన్నాయి.
నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. స్టూడెంట్స్ స్పెషల్ గా అయితే తీసుకొచ్చారనమాట. కంప్లీట్ గా మీకు ఎన్ని కావాలంటే అన్ని పీసెస్ రెడీగా అయితే ఉన్నాయి. చాలా హ్యూజ్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. కంప్లీట్ గా ఈచ్ వన్ వచ్చేసరికి జస్ట్ 99 రూపీస్ అయితే పడుతుంది. వెరీ బడ్జెట్ రేంజ్ లో అయితే షేర్ చేస్తున్నారు. వీటిలో సైజెస్ వచ్చేసరికి L, XL, XXL 3 sizes అయితే అవైలబుల్ గా ఉంటాయి. ఇవన్నీ వాటిలో డిజైన్స్ అన్నమాట. ఒకటి ఓపెన్ కూడా చేస్తున్నారు చూడండి. ఇది వచ్చేసరికి స్మాల్ ఫ్లవర్స్ టైప్ అయితే వచ్చింది. 3/4 హ్యాండ్స్ వచ్చి స్ట్రైట్ కట్ అయితే వస్తుంది. యోక్ పార్ట్ దగ్గర స్మాల్ బటన్స్ లాగా అయితే ఇచ్చారు కంప్లీట్ గా. ఇంకా నెక్స్ట్ ఆప్షన్ ఏంటో కూడా చూద్దాం.
కలెక్షన్ అండి, అంబ్రిల్లాలో మంచి Tops అయితే ఉన్నాయి చూడండి. ఇవి కాస్ట్ కూడా చాలా రీజనబుల్ గా ఉంటాయి, just 429.
Okay,
Florals and stone works.
మనకి వచ్చేసరికి మనకి యోక్ పార్ట్ దగ్గర మనకి చిప్ వర్క్ స్టైల్ కూడా వచ్చింది అనమాట. మంచి బ్రాండెడ్ ఐటమ్స్ అయితే షేర్ చేస్తున్నారు. మనకి వీటిలో కూడా బాందిని స్టైల్స్ ఉన్నాయి, ఫ్లోరల్ డిజైన్స్ ఉన్నాయి, మంచి పేస్టల్ షేడ్స్, డార్క్ షేడ్స్ అన్ని అయితే ఉన్నాయి అనమాట. ఒకటి ఓపెన్ చేస్తున్నారు చూడండి. ఇది కంప్లీట్ గా అంబ్రెల్లా అయితే వస్తుంది. 3/4 హ్యాండ్స్ అయితే వచ్చి డిజైన్ వైజ్ గా కూడా మనకి కాలేజ్ పర్పస్ గా యూస్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. వీటిలో ఏ డిజైన్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేయండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ అవైలబిలిటీ అయితే ఉంది. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏంటో కూడా చూద్దాం.
నెక్స్ట్ కలెక్షన్ అండి, అంబ్రిల్లాలో మంచి నెక్ ప్యాటర్న్ వర్క్ అయితే చూపిస్తున్నాను చూడండి. మొత్తం ప్రింటర్ స్టైల్ అయితే వచ్చింది. కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి వీటిలోనే.
ఓకే, మనకి కంప్లీట్ గా మనకి మిర్రర్ స్టైల్ అయితే వస్తుందండి. థ్రెడ్ వర్క్ అండ్ వీవింగ్ తో అయితే వచ్చింది కంప్లీట్ గా. కలర్ కాంబినేషన్స్ కూడా 2 కలర్ కాంబినేషన్స్ లో అయితే షేర్ చేస్తున్నారు. వీటిలో వన్ పీస్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నారండి కస్టమర్స్ కి. చూడండి, ఇది వచ్చేసరికి మనకి కింద బాటమ్ దగ్గర కూడా మనకి ఫాయిల్ ప్రింట్ స్టైల్ అయితే వస్తుంది కంప్లీట్ గా. ఇది వచ్చేసరికి ఫాయిల్ ప్రింట్ అన్నమాట. అది కూడా ప్రీమియం క్వాలిటీ ఫాయిల్ ప్రింట్ అయితే యూజ్ చేశారు. ఓకే, ఈ ఒక పార్ట్ అంతా కూడా మనకి వర్క్ అయితే వచ్చింది. దీని కాస్ట్ ఎలా పడిద్దండి?
549.
ఓకే, వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే షేర్ చేశారు. లిమిటెడ్ గా కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాము. నియర్ బై అంటే స్టోర్ అయితే విజిట్ చేయండి. వీటిలో డిఫరెంట్ కలెక్షన్స్ ప్యాటర్న్స్ అయితే మీరు గ్రాప్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏంటో కూడా చూద్దాం.
నెక్స్ట్ కలెక్షన్ అండి, 3XL లో మంచి అంబ్రెల్లా స్టైల్స్ అయితే చూపిస్తున్నాను. చూడండి, మంచి కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. నెక్ ప్యాటర్న్ కూడా మొత్తం థ్రెడ్ వర్క్ అండ్ చమ్కీ వర్క్ అయితే వచ్చింది.
ఓకే
లిమిటెడ్ గా కలర్ కాంబినేషన్ షేర్ చేస్తున్నానండి. ఒకటి ఓపెన్ చేస్తున్నాను చూడండి. మొత్తం కూడా ఫ్లోరల్ స్టైల్ వచ్చి కింద అంతా కూడా కలీస్ ప్యాటర్న్ లా వస్తుంది.
ఓకే, కింద కూడా మనకి లేస్ ప్యాటర్న్ కూడా వచ్చిందండి. కలీస్ ప్యాటర్న్ దగ్గర కంప్లీట్ గా మనకి యోక్ పార్ట్ దగ్గర ఏదైతే యూజ్ చేశారో సేమ్ అదే ప్యాటర్న్ తో మనకి కింద కలీస్ ప్యాటర్న్ అయితే వచ్చింది. లేస్ ప్యాటర్న్ తో కంప్లీట్ ఫ్లోరల్ డిజైన్ 3/4 హ్యాండ్స్ తో అయితే వచ్చింది. మంచి పేస్టల్ షేడ్, చాలా లుకింగ్ వైజ్ గా కూడా చాలా బాగుంది అనమాట. వీటిలో సైజెస్ వచ్చేసరికి మనకి 3XL sizes share చేస్తున్నారు కంప్లీట్ గా. వీటిలో సైజెస్ కోసం కావాలి అంటే కనుక స్టోర్ అయితే ఒకసారి విజిట్ చేయండి. ఇవన్నీ లిమిటెడ్ గా కొన్ని కలెక్షన్స్ అన్నమాట. వీటిలో కూడా మనకి యూనిక్ కలర్స్ అయితే షేర్ చేశారు, ఎప్పుడు చూసే కలర్స్ కాకుండా. ప్రైస్ ఎలా పడిద్దండి?
579.
579. Okay, very budget range లో అయితే షేర్ చేస్తున్నారు అనమాట. ఆన్ గోయింగ్ స్కూల్ గర్ల్స్ కానీ కాలేజ్ స్టూడెంట్స్ కానీ ఈజీగా అయితే గ్రాప్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దాం.
నెక్స్ట్ కలెక్షన్ అండి, స్ట్రైట్ కట్ Tops లోని మంచి కలెక్షన్ అయితే ఉన్నాయి. ఎం నుంచి 3XL వరకు అయితే అవైలబుల్ గా ఉంటాయి వీటిలోని.
ఓకే, వీటిలో కూడా మనకి అన్ని కూడా మనకి స్టూడెంట్స్ స్పెషల్ కింద మనకైతే షేర్ చేస్తున్నారు బడ్జెట్ రేంజ్ లో. అవి కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తున్నాయి. కంప్లీట్ గా మనకి యోక్ పార్ట్ దగ్గర చూస్తే ఇవన్నీ రియల్ మిర్రర్స్ అన్నమాట. రియల్ మిర్రర్స్ కానీ థ్రెడ్ వర్క్ కానీ బీడ్స్ కలెక్షన్ కానీ అలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు కంప్లీట్ గా. వీటిలో కూడా మనకి ఫ్లోరల్ డిజైన్స్ కానీ చెక్స్ ప్యాటర్న్ కానీ 2 కలర్ 3 కలర్ షేడ్స్ లో A to Z collections అయితే ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసరికి కంప్లీట్ గా స్టోన్స్ అన్నమాట. హెవీ స్టోన్స్ అయితే వచ్చింది జార్జెట్ మీద. ఇది వచ్చేసరికి రేయాన్, అలాగా మనకి అన్ని ఫ్యాబ్రిక్స్ లో కూడా అవైలబుల్ గా ఉన్నాయి అన్నమాట. ఇది వచ్చేసరికి డిజైన్ చూడండి, కంప్లీట్ గా మనకి వన్ సైడ్ డిజైన్ అయితే వచ్చింది హాఫ్ కాలర్ టైప్ లో. ఇది వచ్చేసరికి వీవింగ్, కంప్లీట్ గా వీవింగ్ వచ్చేసింది. ఓకే, వీటిలో సైజెస్ వచ్చేసరికి మనకి ఎం నుంచి 3XL వరకు అయితే అవైలబుల్ గా ఉంటాయి అన్నమాట. వీటిలో ఏ కలెక్షన్ వచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేయండి. ప్రైస్ ఎలా పడిద్దండి?
వీటి ప్రైస్ వచ్చేసి 795 అయితే మన ప్రైస్ వచ్చేసి 699 పడుతుంది.
ఓకే,
వీటిలో ఏదైనా సరే 699.
బ్రాండెడ్ లో కూడా మనకి డిస్కౌంట్ ప్రైస్ లో అయితే ఇస్తున్నారు. కంప్లీట్ గా హోల్సేల్ ప్రైజెస్ కి మనకి రిటైల్ గా అయితే ఇస్తారనమాట. మీరు సింగిల్ పీస్ తీసుకున్నా కానీ మీకు హోల్సేల్ ప్రైస్ అయితే షేర్ చేస్తున్నారు. పీస్ ఓపెన్ చేస్తున్నారు చూడండి. ఇది వచ్చేసరికి కంప్లీట్ గా బ్లాక్ అన్నమాట. ఈ యొక్క పార్ట్ మొత్తం కూడా మనకి బీడ్స్ తో అయితే వచ్చింది. థ్రెడ్ వీవింగ్ అండ్ బీడ్స్ తో అయితే ఇచ్చారు. స్ట్రైట్ కట్ వచ్చి ఇన్ బిట్వీన్ బాడీ పార్ట్ అంతా మనకి లైన్స్ అయితే వచ్చిందండి. ఓకే, కంప్లీట్ బ్లాక్ లవర్స్ ఎవరైనా ఉంటే ఈజీగా గ్రాప్ చేసుకోవచ్చు. ఫ్లోరల్ డిజైన్స్ కావాలి అన్నా ఉన్నాయి, మంచి పేస్టల్ షేడ్స్ కావాలి అన్నా ఉన్నాయి. As your wish A colour combinations కావాలి అన్నా కానీ అవైలబిలిటీ అయితే ఉంది. ఏ పీస్ అయినా తీసుకోండి, జస్ట్ 699 కి అయితే ఇస్తున్నారు. బ్రాండెడ్ ఐటమ్. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దాం.
నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇప్పుడు దాకా అయితే Tops అయితే చూసి ఇప్పుడు టాప్ విత్ చునీస్ అయితే చూద్దాము.
మనం 2 పీస్ సెట్ అనగానే టాప్ అండ్ బాటమ్ అయితే షేర్ చేస్తారు కదండి. అలాంటిదే 2 పీస్ సెట్ లో మనకి డిఫరెంట్ గా అయితే టాప్ విత్ చున్నీ అయితే పేరప్ చేశారు. కంప్లీట్ గా డిఫరెంట్ స్టైల్ తో అయితే ఉంది. ఇదంతా వచ్చేసరికి మనకి కంప్లీట్ గా మనకి ఫ్యాబ్రిక్ సేమ్ టాప్ ఏదే విధంగా ఉందో సేమ్ సిమిలర్ గా మ్యాచింగ్ గా మనకి పింక్ దుప్పట్టా గానీ అలా మనం ఏ కలర్ టాప్ తీసుకుంటే సేమ్ అదే ఫ్యాబ్రిక్ తో అదే కలర్ తో మనకి పేరప్ చేశారు. డిజైన్ వైజ్ గా కానీ నీట్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు కంప్లీట్ గా. ఇది వచ్చేసరికి యోక్ పార్ట్ దగ్గర మనకి సీక్వెన్స్ వర్క్ స్టైల్ అయితే ఉంది, థ్రెడ్ వర్క్ స్టైల్ అయితే ఉంది, మిర్రర్ స్టైల్ అయితే ఉంది. అలా డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే షేర్ చేస్తున్నారు. కాస్ట్ ఎలా పడిద్దండి?
649. ఒక టాప్ కూడా ఓపెన్ చేస్తున్నాను చూడండి.
ఓకే,
మంచి కలంకారీ స్టైల్ అయితే వచ్చింది ఇది.
అంబ్రెల్లా ఫ్రాక్ వచ్చి యోక్ పార్ట్ దగ్గర వర్క్ వచ్చింది. మనకి కలీస్ ప్యాటర్న్ దగ్గర బ్లూ కలర్ ఇచ్చారు కదా, సో అందుకని మనకి బ్లూ కలర్ దుపట్టా అయితే పేరప్ చేశారు. అది కూడా లుకింగ్ వైజ్ గా కూడా మంచి గ్రాండ్ లుక్ అయితే వస్తుందండి. లాంగ్ లుక్ నుండి చూసినా కానీ వెరీ బడ్జెట్ రేంజ్ లో అయితే షేర్ చేస్తున్నారు. So as early as possible ఈ ఆఫర్స్ అయితే గ్రాప్ చేసుకోండి. మీకు చాలా లిమిటెడ్ కలెక్షన్ అయితే ఉంది, కొత్త కలెక్షన్ కాబట్టి as early as possible fast moving అయిపోతుంది అనమాట. వీటిలో కొన్ని కలర్స్ అయితే షేర్ చేశారు. ఇవన్నీ వాటిలో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనమాట. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దాం.
నెక్స్ట్ కలెక్షన్ ఉంది కోట్ సెట్స్ లో మంచి లేటెస్ట్ కలెక్షన్ అయితే వచ్చింది. మొత్తం రేయన్ ఫ్యాబ్రిక్ మీద అయితే మొత్తం ఫ్లోరల్ స్టైల్ ఇలా ప్రింటర్ స్టైల్ అయితే వచ్చింది.
ఓకే, కంప్లీట్ గా ఇప్పుడు కార్డ్ సెట్స్ బాగా trending గా రన్ అవుతున్నాయి కదండి. సో వాటిల్లో కూడా మనం డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే షేర్ చేసాము RR fashions నుంచి. ఇన్ కేస్ ఎవరైనా చెక్ చేయకపోతే ఒకసారి చెక్ చేయండి. వీటిల్లో కూడా పార్టీ వేర్ కలెక్షన్స్ కానీ, రెగ్యులర్ గా trending గా రన్ అవుతున్న కలెక్షన్స్ కానీ, A to Z collections అయితే షేర్ చేసాము. ఇవన్నీ వాటిలో కలర్ కాంబినేషన్స్ అన్నమాట. వన్ పీస్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నారు చూడండి. వీటి ప్రైస్ ఎలా పడిద్దండి?
Just 629.
Okay, very budget range, just 629. Quality is main అన్నమాట. క్వాలిటీ చెక్ చేస్తే చాలా ప్రీమియం క్వాలిటీ అయితే ఉంటుంది.
మంచి ఫ్లోరల్ డిజైన్ అన్నమాట. మనకి buttons style half collar type అయితే ఇచ్చారు. వీటిలో సైజెస్ ఏముంటాయండి?
M to 3XL.
M to 3XL. Okay, A size తీసుకున్నా సేమ్ కాస్ట్ ఏనండి?
సేమ్ కాస్ట్ చేసేసి.
ఓకే, ఇవన్నీ వాటిలో కలెక్షన్స్ అన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే చాలా కలెక్షన్స్ అయితే వెయిట్ చేస్తున్నాయి. ఆ కలెక్షన్స్ కూడా చూసేద్దాం.
పార్టీ వేర్ లో మంచి కలెక్షన్ అయితే ఉందండి. మొత్తం 3 పీస్ సెట్స్ ఇవన్నీ. చున్నీస్ అనేవి కూడా డిఫరెంట్ గా వస్తాయి. వీటిలో సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. స్టార్టింగ్ మీడియం నుంచి 3XL వరకు అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక ప్యాటర్న్ వస్తుంది. Neck pattern, V neck, round neck. Chunnis కూడా డిఫరెంట్ గా వస్తాయి వీటికి.
ఓకే, వీనెక్ ప్యాటర్న్ కూడా ఉందన్నమాట. డిఫరెంట్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. మనం రెగ్యులర్ గా చూసే రౌండ్ నెక్, స్క్వేర్ నెక్ కాకుండా వీ నెక్ ప్యాటర్న్ లో కూడా మనకి కంప్లీట్ గా వర్క్ స్టైల్ అయితే వచ్చిందండి. ఇదంతా వర్క్, మంచి ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చి వాటి మీద కూడా మనకి ఫాయిల్ ప్రింట్స్ అయితే రన్ అయినాయి. 3 piece sets collection semi parties కి వాటికి యూజ్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది అనమాట. దుపట్టా వచ్చేసరికి మనకి డిజిటల్ ప్రింట్ స్టైల్ అయితే ఇచ్చారు. వచ్చేసరికి కూడా మనకి టాప్ కి ఏ విధంగా ఫ్లవర్స్ యూజ్ చేశారో సేమ్ అదే ఫ్లవర్స్ తో మనకి దుపట్టా అంతా రన్ అవుతుంది. బోత్ సైడ్స్ మనకి జరీతో అయితే ఇచ్చారండి. కంప్లీట్ గా లుకింగ్ వైజ్ గా కూడా చూసిన మంచి అపీరెన్స్ అయితే ఇస్తుంది. కాస్ట్ ఎలా పడిద్దండి?
869.
ఓకే, జస్ట్ 869 కి మనకి సెమీ పార్టీ వేర్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారండి. వీటిలో మనకి లిమిటెడ్ గా కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేశారు. వీటిలో ఏ కలెక్షన్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దాం.
సెమీ పార్టీ వేర్ లో మనకి 3XL నుంచి 5XL వరకు సైజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలో మంచి కలెక్షన్ అయితే వచ్చింది. ఒక్కొక్కటి ఒక ప్యాటర్న్ అయితే వచ్చింది.
Okay, complete Moti work style, beads style అలాగైతే వచ్చినాయండి. కలెక్షన్ వైజ్ గా కూడా మంచి డార్క్ షేడ్స్ గానీ పేస్టల్ షేడ్స్ గానీ అన్ని అయితే ఉన్నాయి. రెడ్ కలర్ కాంబినేషన్ లోని ఇది అనదర్ కలర్ అన్నమాట. కంప్లీట్ గా మనకి 2 కలర్ కాంబినేషన్స్ లో అయితే వచ్చింది. ఇది వచ్చేసరికి రౌండ్ నెక్ హెవీగా అయితే ఇచ్చారండి వర్క్ అనేది. ఇప్పుడు బీట్స్ కలెక్షన్ చాలా మంది యూజ్ చేస్తున్నారు. వాటిలో ఇవన్నీ డిజైన్స్ అన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. మనకి ఓపెన్ చేసి కూడా చూపిస్తారు క్లియర్ గా అయితే చూడండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, because మంచి మంచి కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. పీస్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నారు చూడండి. సైజ్ కూడా చాలా లెంతీ సైజ్ అయితే వచ్చింది. పర్ఫెక్ట్ గా అయితే సెట్ అవుతుంది అనమాట. కంప్లీట్ గా బీట్స్ అయితే వచ్చిందండి. నెక్ దగ్గర కూడా మనకి కంప్లీట్ గా బీట్స్ అయితే వచ్చింది. 3XL size. Fabric కూడా చాలా స్మూత్ గా అయితే ఉంటుంది. విత్ లైనింగ్ అయితే వస్తుంది. చున్నీ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ మ్యాచింగ్ అయితే ఇచ్చారు. ఎల్లోకి గ్రీన్ కలర్.
మంచి డిజిటల్ ప్రింట్ స్టైల్ అయితే వచ్చింది అనమాట. కంప్లీట్ గా లుకింగ్ వైజ్ గా కూడా yellow and green colour evergreen combinations అన్నమాట. సో ఆ కాంబినేషన్స్ లో మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ అయితే వస్తుంది. మనకి డిజైన్ వైజ్ గా కాంట్రాస్ట్ దుపట్టా అయితే ఇచ్చారు. కంప్లీట్ గా వీటిలో సెల్ఫ్ కలర్ కావాలి అన్న అవైలబుల్ గా ఉంది, కాంట్రాస్ట్ కావాలన్నా అవైలబుల్ గా ఉంది. ఇంకా నెక్స్ట్ కలెక్షన్స్ అన్ని డ్రెస్ మెటీరియల్స్ అన్నమాట. డ్రెస్ మెటీరియల్స్ కూడా మనకి కాటన్ ఉంది, హెవీ పార్టీ వేర్ కలెక్షన్స్ అన్ని అయితే షేర్ చేస్తారండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. ఓకే మ్యామ్, ఇంతకీ ప్రైస్ చెప్పలేదు.
Just 1249.
Okay, very budget range లో మనకి సెమీ పార్టీ వేర్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. కంప్లీట్ గా బీడ్స్ కలెక్షన్ జస్ట్ 1249.
ఇప్పుడు దాకా మనం tops and 3 piece sets, tops chunnis, cordsets ఇవన్నీ కూడా చూసాము. ఇప్పుడు మెటీరియల్స్ అయితే చూద్దాము. కాటన్ లో మంచి కలెక్షన్ అయితే మెటీరియల్స్ అయితే ఉన్నాయి, ఒకసారి చూడండి.
ఓకే, మొత్తం ఇక్కత్ ప్యాటర్న్ కానీ, బాందిని స్టైల్ కానీ, కలంకారీ ప్యాచ్ స్టైల్, కంప్లీట్ గా ప్యూర్ 100% కాటన్ అయితే వస్తుంది.
ఇక్కత్ ప్యాట్
డ్రెస్ మెటీరియల్స్ అన్నమాట. మనకి యోక్ పార్ట్ దగ్గర వర్క్ వచ్చిన డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయన్నమాట. మనకి ప్యాటర్న్ కి వచ్చేసరికి 4 4 కలర్స్ అయితే షేర్ చేస్తున్నారు చూడండి. వీటిలో కలెక్షన్స్ మోడల్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి. ప్రైస్ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ అయితే ఉంటుంది. వాటిలో వన్ ఆఫ్ the model అయితే షేర్ చేస్తున్నారు చూడండి.
చాలా మందికి బ్లాక్ అయితే ఇష్టం కదా, బ్లాక్ అయితే ఓపెన్ చేస్తున్నాం, ఒకసారి చూడండి. మెటీరియల్ కూడా చాలా అంటే చాలా స్మూత్ గా ఉంది. ప్యూర్ కాటన్ మీద అయితే వచ్చింది. చున్నీ మొత్తం షిఫాన్ చున్నీ వస్తుంది. మనకి బాటమ్ కూడా సేమ్ బ్లాక్ ఏ వస్తుంది, సెల్ఫ్ కలర్. చున్నీ ఒకటే కాంట్రాస్ట్ గా వస్తుంది.
ఓకే, చున్నీ చాలా స్పెషల్ అండి, చాలా స్మూత్ గా అయితే ఉంది. ఒకటి premium quality cotton dress materials కావాలి, 100% ప్యూర్ కాటన్ కావాలి అంటే కనుక ఖచ్చితంగా స్టోర్ అయితే ఒకసారి విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. కాటన్ లో కానీ ఫ్యాన్సీలో కానీ dress materials, tops, A to Z collections, 2 piece sets, 3 piece sets అన్ని అయితే ఉంటాయి అన్నమాట. ఇవన్నీ వాటిలో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అన్నమాట. అన్ని ఓపెన్ చేయడం పాసిబుల్ లేదు కాబట్టి వన్ పీస్ అయితే ఓపెన్ చేసి షేర్ చేశారు. వీటిలో ఏ కలెక్షన్ వచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేయండి. ప్రైస్ ఎలా పడిద్దండి?
స్టార్టింగ్ 530 నుంచి 1000 బిలో అయితే వస్తాయి.
ఓకే, 530 to 1000 below అండి. వీటిలో ఏ కలెక్షన్ వచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేస్తే పర్టికులర్ వాటిలో మోడల్స్ కానీ ప్రైస్ డీటెయిల్స్ కానీ క్లియర్ గా అయితే వాళ్ళు మెన్షన్ చేస్తారనమాట. నెక్స్ట్ వచ్చేసరికి పార్టీ వేర్ డ్రెస్ మెటీరియల్స్ కూడా కలెక్షన్ కూడా చాలా హ్యూజ్ గా అయితే వచ్చేసింది. హెవీ పార్టీ వేర్ కలెక్షన్స్ అవి కూడా చూసేద్దాం.
నెక్స్ట్ కలెక్షన్ ఉంది dress materials, heavy party wear materials అయితే ఉన్నాయి. చూసారుగా, ఒక్కొక్కటి ఒక ప్యాటర్న్ అయితే వస్తుంది. మంచి బనారస్ అండ్ జార్జెట్, ఇంకోటి ఒక ఫ్యాబ్రిక్ వచ్చింది. చున్నీస్ కూడా చాలా అంటే చాలా డిఫరెంట్ గా ఉన్నాయి.
Complete heavy party wear collections అన్నమాట. ఇవంతా కూడా మనకి జరదోసి వర్క్ అయితే వచ్చింది, కట్ వర్క్ స్టైల్ అయితే వచ్చింది. దుపట్టా అయితే బాగా హైలైటింగ్ అండి. కంప్లీట్ గా బీడ్స్ కలెక్షన్ అయితే బీడ్స్ తో అయితే చేశారు వర్క్ అనేది. వీటిలో కలర్ కాంబినేషన్స్ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే ఉన్నాయి. ఇవన్నీ వాటిలో డిజైన్స్ అండ్ మోడల్స్. ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తున్నారు చూడండి. మంచి స్కై బ్లూ కలర్ అన్నమాట.
ఇది వచ్చేసరికి కంప్లీట్ గా heavy party wear dress materials. కింద వచ్చేసరికి మనకి కంప్లీట్ గా జర్దోసి వర్క్ అయితే వచ్చిందండి, బీడ్స్ అండ్ జర్దోసితో. చాలా బడ్జెట్ రేంజ్ లో అయితే తీసుకొచ్చేసారు. ఇంత హెవీగా ఉన్నా కానీ చున్నీ అయితే బాగా కంప్లీట్ గా ఇదంతా వచ్చేసరికి బీడ్స్ అన్నమాట. ఓవరాల్ అన్ని బీడ్స్. సైడ్ కట్ వర్క్ కూడా చూడండి, ఫోర్ సైడ్స్ అయితే వచ్చింది. కలర్ కాంబినేషన్స్ అన్నమాట, డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే ఉన్నాయి. చాలా గ్రాండ్ లుక్ అయితే వస్తుందండి. వీటిలో ఇవన్నీ colour combinations, different different designs. Cost ఎలా పడుతుందండి?
వెరీ బడ్జెట్ రేంజ్ అయితే ఇస్తాను. స్టోర్ అయితే ఒకసారి విజిట్ చేయ కదండి. మన దగ్గర tops and 3 piece sets అన్ని కూడా 6 6 వరకు అయితే అవైలబుల్ గా ఉన్నాయి. నైటీస్, నైట్ Dresses అన్ని అయితే లేడీస్ వేర్ మొత్తం ఐటమ్స్ అయితే ఉన్నాయి మన దగ్గర. స్టోర్ అయితే ఒకసారి విజిట్. ఇవన్నీ కూడా కలెక్షన్స్, లేటెస్ట్ కలెక్షన్.
చూసిన కలెక్షన్ ఎలా ఉందో కూడా కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి అండి. మరి వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే షేర్ చేసాము. ప్రెసెంట్ పార్టీ వేర్ కలెక్షన్స్ కానీ, కార్డ్ సెట్స్ కానీ, స్టూడెంట్స్ స్పెషల్ కానీ అన్ని అయితే షేర్ చేసాము. తప్పకుండా నియర్ బై అంటే స్టోర్ అయితే విజిట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.